National crush Rashmika Mandanna career sky హైగా దూసుకుపోతోంది. పుష్ప the rise, animal సినిమాల తర్వాత టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు స్టార్ హీరోలకు వాంటెడ్ బ్యూటీగా మారిపోయింది. వరుస విజయాలు అందుకుంటూ నేషనల్ క్రష్ గా ఫ్యాన్స్ హృదయాలు దోచుకుంటుంది. దీంతో అమ్మడికి వరుసగా ఆఫర్లు మీద ఆఫర్లు వెతుక్కుంటూ వస్తున్నాయి. అటు బ్రాండ్ ఎండార్స్మెంట్స్ విషయంలోనూ rashmika సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇంటర్నేషనల్ ఐకానిక్ ఫ్యాషన్ బ్రాండ్లకు rashmika అంబాసిడర్ గా వ్యవహరిస్తుందంటే ఈ చిన్నదాని రేంజ్ ఎంత పీక్స్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే rashmika క్రేజ్ జపాన్ ను ఓ ఊపు ఊపేసింది. rashmika బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న ఓ జపనీస్ బ్రాండ్ టాప్ టెన్ లో చోటు దక్కించుకుందన్న వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. గతేడాది జపాన్ కి చెందిన టాప్ ఫ్యాషన్ బ్రాండ్ ఒనిటుస్కా టైగర్ కి rashmikaని బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తోంది. రీసెంట్ గా rashmika Onitsuka Tiger Milan fashion week లో పాల్గొంది. గత నెల ఇరవై నుంచి ఇరవై ఆరు తేదీ వరకు ఇటలీలోని మిలాన్ లో జరిగిన ఫ్యాషన్ వీక్ లో rashmika mandanna ర్యాంప్ పై నడిచింది. ఒనిటుస్కా టైగర్ బ్రాండ్ ను rashmika ప్రమోట్ చేసింది. ఇప్పుడు rashmika ప్రమోట్ చేసిన ఈ brand Japan top ten brands లో ఒకటిగా నిలిచింది. ఎండ్ మీడియా వాల్యూ ఈ లిస్టును తయారు చేసి రిలీజ్ చేసింది. ఫ్యాషన్ బ్రాండ్ విలువను డాలర్స్ తో చూసిన ఇప్పుడు rashmika బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న ఒనిటుస్కా టైగర్ బ్రాండ్ టాప్ టెన్ లో తొమ్మిదో స్థానంలో నిలిచింది. ఇంతవరకు బ్రాండ్ ని ప్రమోట్ చేసే ఛాన్స్ ఏ హీరోయిన్ కి దక్కలేదు. తొలిసారి అవకాశం భారతీయ నటిగా rashmikaని దక్కించుకుని గ్రేట్ అనిపించుకుంది. అంతేకాదు, ఈ ఫ్యాషన్ వీక్ కోసం జపాన్ లో ల్యాండ్ అయినప్పుడు ఈ నేషనల్ క్రష్ కు ఊహించని రీతిలో గ్రాండ్ welcome దక్కింది. అభిమానులు ప్లకార్డులు పట్టుకొని స్వాగతించారు. దీన్ని కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయని rashmika చాలా ఎమోషనల్ అయ్యింది, కన్నీళ్లు పెట్టుకుంది. ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు ప్రెసెంట్ rashmika క్రేజ్ ఏ రేంజ్ లో దూసుకుపోతుందో చెప్పడానికి. ఇక ఇప్పుడు తాను ఒనిటుస్కా టైగర్ బ్రాండ్ ఇచ్చిన జోష్తో భవిష్యత్తులో ఆమె మరిన్ని అంతర్జాతీయ బ్రాండ్ ని ప్రమోట్ చేసే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తోంది.